స్నేహితులారా, ఎప్పుడైనా ఆలోచించారా, మన డబ్బు అసలు మన మాట వింటుందా? మనం చెప్పినట్టు నడుచుకుంటుందా? ఈరోజు మన డబ్బును మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. ఒక్క క్షణం నిజాయితీగా ఆలోచించండి. జీతం వస్తుంది లేదా వ్యాపారం ద్వారా డబ్బు వస్తుంది, అంతా బాగానే ఉంది. కాని నెలాఖరొచ్చేసరికి చేతిలో ఏమైనా మిగులుతోందా? చాలా సందర్భాల్లో సమాధానం లేదు అనే కదా. ఈ సమస్య చాలామందికుంది. ఇది సర్వసాధారణం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు విషయం ఒకటుంది. సమస్య డబ్బు ఎంత వస్తోందన్నది కాదు, వచ్చిన డబ్బును ఎలా వాడుకోవాలో తెలియకపోవడమే. చూడండి, డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవడం ఇంకో ఎత్తు. ఈరోజు మనం ఆ కళ గురించే మాట్లాడబోతున్నాం. మనలో చాలామంది చేసే పెద్ద తప్పు ఇదే. జీతం రాగానే ఖర్చులు మొదలుపెట్టేసి ఆఖరికి ఏమైనా మిగిలితే దాన్ని దాచుకుంటారు. మొదటి సూత్రం ఇదే: ముందు పొదుపు, ఆ తర్వాతే ఖర్చు. దీన్ని ఒక రూల్లాగా మార్చేసుకోవాలి. జీతం అకౌంట్లో పడగానే అందులోంచి మొదటి ఖర్చు మన భవిష్యత్తుకే వెళ్ళాలి. ఆ తర్వాత మిగిలిన డబ్బుతోనే నెలగడవాలి. ఇదే అసలైన గేమ్ చేంజర్. సరే, భవిష్యత్తు కోసం డబ్బు పక్కన పెట్టాం. ఇప్పుడు ఆ డబ్బుని ఏం చెయ్యాలి? ఇక్కడే చాలామంది మరో ట్రాప్లో పడతారు. అదే ఆలోచించకుండా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేయడం. ఇలాంటి మాటలు వినడానికి ఎంత బాగుంటాయో కదా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈజీగా వచ్చిన డబ్బు చాలాసార్లు ఈజీగానే పోతుంది. మనకు పూర్తిగా అవగాహన లేని చోట మన కష్టార్జితాన్ని ఎప్పుడూ పెట్టకూడదు. ఇక రెండవ భాగం, డబ్బును నడిపించే అలవాట్లు. ఇప్పుడు మెల్లమెల్లగా సంపదను నిర్మించే ఆ రోజువారీ అలవాట్లు ఏంటో చూద్దాం. ఈ మూడు లక్షణాలు చాలా చాలా అవసరం. డిసిప్లిన్, పేషెన్స్ మరియు హానెస్టీ. ఈ మూడు మన దగ్గర ఉంటే డబ్బు మన వెంటే వస్తుంది. రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవాలనే ఆశ చాలా ప్రమాదకరం. ఓర్పుతో సరైన దారిలో వెళ్తే వచ్చే ఫలితం చాలా బలంగా, శాశ్వతంగా ఉంటుంది. డబ్బుని నిలబెట్టుకోవడంలో అత్యంత కీలకమైన అలవాటు ఏదైనా ఉందంటే అది ఇదే: మన ఖర్చుల్ని మన అదుపులో ఉంచుకోవడం. చూడండి ఎంత సింపుల్గా ఉందో. అవసరానికి కోరికకు మధ్య తేడాను అర్థం చేసుకుంటే చాలు, డబ్బు సమస్య సగం తీరిపోయినట్టే. మనమేదైనా కొనేముందు ఒక్క క్షణం ఆలోచించాలి. ఇది మనకు నిజంగా అవసరమా, లేక కేవలం ఒక కోరిక మాత్రమేనా అని. జీవితంలో ఒక కల, ఒక లక్ష్యం ఉండాలి కదా. కలలు లేకపోతే జీవితం అక్కడే ఆగిపోతుంది. ఆ కలలను నిజం చేసుకోవాలంటే లాభనష్టాలను బేరీజు వేసుకుని తెలివైన రిస్కులు తీసుకోవాలి.
ఆ ప్రయాణంలో ఓడిపోతే దాన్ని ఒక పాఠంగా చూడాలి, అంతేగాని అదే ముగింపు అనుకోకూడదు. ఈ మాట మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. మనం చేసే ప్రతి తప్పు మనల్ని మరింత తెలివైన వాళ్లగా మారుస్తుంది. కాబట్టి ప్రయత్నం ఆపడం అనేది అస్సలు ఉండకూడదు. ఇక చివరిగా అన్నింటికన్నా ముఖ్యమైన సూత్రం. నిజమైన సంపద అంటే కేవలం డబ్బును పోగు చేసుకోవడం కాదు, అవసరంలో ఉన్నవారికి కాస్త సాయం చేయడం, సమాజానికి తిరిగి ఇవ్వడం. ఇప్పటికీ ఏమీ మించిపోలేదు. మార్పు మొదలుపెట్టడానికి ఎప్పుడూ సరైన సమయమే. ఈ క్షణం నుంచే ఈ సూత్రాలను మన జీవితంలోకి తీసుకువద్దాం. ఈ ఒక్క మాట మాత్రం మనసులో బలంగా నాటుకుపోవాలి. డబ్బు మనకు సేవ చెయ్యాలి, అంతేగాని మనం దానికి బానిసలం కాకూడదు. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతటికీ సారాంశం ఇదే. ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక్క మనిషి మారితే సమాజం మారుతుందా? ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు మనకు స్ఫూర్తినిస్తే వాటిని ఇతరులతో పంచుకుందాం. ఎందుకంటే మార్పు ఎప్పుడూ మనతోనే మొదలవుతుంది. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.